హనుమాన్ జయంతి కదండి, మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తుంటే ఇంక స్వామివారి పల్లకైతే మాకు ఎదురొచ్చింది అనమాట. ఇంకా అక్కడ దండం పెట్టుకుని ఇంక మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి లోపల దర్శనం చేసుకుంటుంటే మా వాళ్ళైతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని గుడి చుట్టూరు తిరుగుతూనే ఉన్నారండి. మధ్యాహ్నం అయితే రాలి సంతర్పణ భోజనానికి అయితే బయలుదేరామండి. రాలిలో అయితే ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉంటది ఎంట్రన్స్ లోని. అక్కడ ఈ రోజు అయితే ద్వితీయ వార్షికోత్సవం అంటండి, స్వామివారిని నిలబెట్టి ఇంకా సంతర్పణ అయితే పెడుతున్నారు. అక్కడ జనం అయితే మామూలుగా లేరండి, చాలా ఎక్కువ మందే ఉన్నారు. మా ఆత్రేయపురం మండలంలోనే రాలి అనేది ఒక పెద్ద గ్రామం అండి. పైన పెద్ద విగ్రహమే కాకుండా కింద గుడి చుట్టూరు కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి. మీకు ఎప్పుడైనా ఇంకోసారి వీడియో చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా భోజనానికి అయితే రెడీ అయిపోయాము. ఇంకా పులిహోర అయితే టేస్ట్ అదిరిపోయింది, సాంబార్ అయితే the best అన్నమాట. ఇంకా కడుపు నిండా ఫుల్గా భోజనం చేసి వస్తుంటే స్వామివారి తాళ్ళు ఇస్తున్నారు అనమాట. ఇంకా అవి తీసుకుని రాలిలో ఉన్న మా పెద్దమ్మ ఇంటికి అయితే వెళ్దామని బయలుదేరామండి. అక్కడి నుంచి సంతర్పణకి వచ్చే జనంతోని రోడ్డు అయితే ఫుల్గా నిండిపోయిందండి.